Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. ట్యాపింగ్ మంటలు, ఫోన్లపై నిఘా వ్యవహారం తీవ్ర వ్యవహారం మీద తీవ్ర ఆగ్రహం. మా పార్టీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, కేసీఆర్దే బాధ్యత, రాష్ట్ర బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ధ్వజం. దీనిపై న్యాయ విచారణ జరిపించాల్సిందేనని డిమాండ్. మొదటి ముద్దాయి కేసీఆరే, కేసు సిబిఐకి అప్పగించాలి. దుబ్బాక ఉప ఎన్నిక సమయంలో నా ఫోన్లు విన్నారు. హరీష్ రావు, వెంకట్రామిరెడ్డిని ముద్దాయిలుగా చేర్చాలి. మునుగోడులో కోమటిరెడ్డి ఓటమికి ట్యాపింగే కారణం. హైకోర్టు దీన్ని సుమోటోగా స్వీకరించి విచారించాలి. ఈ నెల పంతొమ్మిదిన విమానంలో హరీష్, రేవంత్ చర్చలు. అందుకే చర్యలపై సర్కారు వెనుకడుగు రఘునందన్. నా ఫోను ట్యాప్ చేశారు, కఠిన చర్యలు తీసుకోండి. డీజీపీకి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం ఫిర్యాదు. హైదరాబాద్, సంగారెడ్డి. చేవెళ్ల నియోజకవర్గ నేతలతో భేటీలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెఫరెండమే. వంద రోజుల పాలనపై తీర్పుగానే భావిస్తాం. లోక్సభ ఎన్నికల్లో గెలిపే ఇందుకు గీటురాయి. ఆరు లేదా ఏడున తుక్కుగూడలో శంఖారావం, ఐదు గ్యారంటీలకు రాహుల్ హామీ. సీఎం రేవంత్ హైదరాబాద్. ట్యాపింగ్లో ఎమ్మెల్సీ. ఇజ్రాయిల్ టూల్ కొనుగోలుకు నిధులు సమకూర్చింది ఆయనే. అప్పటి ప్రభుత్వం పెద్దల ఆదేశాలతోనే ఖర్చుకు వెనుకంజ వేయలే. రేపో నేడో రేపో ఆయనకు నోటీసులు. నిందితులపై ఏసీబీ ఫోకస్. అక్రమాస్తుల లెక్క తీస్తే ఛాన్స్ లెక్క తీసే ఛాన్స్. భూ కబ్జాలు తగాదాలపైన నజర్. హవాలా కోణం వెలుగు చూస్తే రంగంలోకి ఈడీ. భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ కస్టడీపై తీర్పు నేటికి వాయిదా. హైదరాబాద్ సిటీ. తిహాడ్ జైలుకు కవిత, తొమ్మిది వరకు జ్యుడిషియల్ రిమాండ్. లిక్కర్ కేసులో రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు. మధ్యంతర బెయిల్పై ఒకటిన విచారణ. కుమారుడికి పరీక్షలు ఉన్నందున తక్షణ మధ్యంతర బెయిల్ ఇవ్వాలన్న కవిత. సాక్షులను ప్రభావితం చేస్తారన్న ఈడీ. కడిగిన ముత్యంలా బయటికొస్తా కవిత. న్యూఢిల్లీ. కొత్త హైకోర్టుకు నేడు శంకుస్థాపన. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ చేతుల మీదుగా హాజరు కానున్న సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీలు. ఒక వెయ్యి కోట్లకు పైగా బడ్జెట్. ఏడాదిన్నరలో పనులు పూర్తికి ప్రణాళికలు. రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్మాణం. హైకోర్టు జడ్జిగా సుజయ్ పాల్ ప్రమాణం.
జైల్లో ఇంటి భోజనమే. విడిగా గది, చదువుకునేందుకు పుస్తకాలు, ఆభరణాలు, మందులకు అనుమతి. షాన్ ఎవరో తెలియదు. నాపై చేసిన ఆరోపణలు అవాస్తవం. అతడిపై ఎన్నో చీటింగ్ కేసులు. ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు. పార్టీ మారాలంటూ నాపై ఒత్తిడి. బీఆర్ఎస్ను వీడను ఎర్రబెల్లి. నేడు కాంగ్రెస్ సీఈసీ సమావేశం. తెలంగాణలో మిగిలిన సీట్లలో అభ్యర్థులపై స్పష్టత. హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, ఉత్తమ్. ఢిల్లీకి రేవంత్. రెండు వేల ఐదు వందల కోట్ల కప్పం. వ్యాపారుల్ని బెదిరించి వసూలు చేసి పంపారు. పతకాలివ్వలేకనే ఫోన్ ట్యాపింగ్ అంటూ కథనాలు. ఎన్నికలయ్యాక బీజేపీలో చేరే తొలి వ్యక్తి ఆయనే కేటీఆర్. క్యాన్సర్ పేషెంట్లకు హెల్ప్లైన్ నంబర్ న్యూఢిల్లీ. మైక్రోసాఫ్ట్లో మరో కీలక పదవిలో తెలుగు తేజం పవన్. విండోస్ సర్ఫేస్ హెడ్గా నియామకం వాషింగ్టన్. కస్టడీ నుంచి కేజ్రీవాల్ రెండో ఆదేశం న్యూఢిల్లీ. పంజాబ్లో బీజేపీ ఒంటరి పోరాటం న్యూఢిల్లీ. రాజకీయాల్లో పాల్గొనొద్దని కోర్టులు అనలేదు అనలేవు. బెయిల్ మంజూరుకు దాన్నో షరతుగా పెట్టలేవు సుప్రీం న్యూఢిల్లీ. రామకృష్ణ మిషన్ అధ్యక్షులు స్వామి స్మరణానంద కన్నుమూత కోలకత్తా. ప్రముఖ గణిత శాస్త్రవేత్త సుబ్రహ్మణ్యం మృతి న్యూయార్క్. వెంట్రుక ముక్కతో దొరికిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బ్రిటన్లో కొలంబియా యువతి హత్య. పెరిగిన టెక్నాలజీతో ముప్పై ఏళ్లకు పరిష్కారమైన కేసు. హంతకుడు భారతీయ సంతతికి చెందినవాడే లండన్. బీజేపీ మాయా నుంచి బయటపడితేనే బతుకు. మేం అధికారంలోకి వచ్చాక ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ న్యూఢిల్లీ. నువ్వో శక్తిస్వరూపిణివి, ఓ అరాచకవాదివి, జైలుకు పంపావు. సందేశ్ఖాలీ బాధితురాలు బసిర్హట్ బీజేపీ అభ్యర్థి రేఖ పాత్రతో ఫోన్లో మోదీ న్యూఢిల్లీ. వేశ్యనైనా సరే గౌరవించాల్సిందే. వృత్తిని బట్టి ఏ మహిళనూ కించపరచవద్దు. తనపై కాంగ్రెస్ నేతలు సుప్రియా అహిర్ చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై కంగనా రనౌత్ న్యూఢిల్లీ. ఓటీపీ మోసాలకు ఆర్ఎఫ్ఐడీతో చెక్. ఐఐటీ నుంచి ఐఐటీ మండి పరిశోధకుల ఆవిష్కరణ న్యూఢిల్లీ. ముప్పై నాలుగు కంపెనీలు నూట డెబ్బై కోట్లు. తెలుగు రాష్ట్రాల్లోని పునరుత్పాదక ఇంధన కంపెనీలు కొన్న ఎన్నికల బాండ్ల విలువ హైదరాబాద్. అమెరికాలో హిందూ ఫోబియా. అగ్రరాజ్యంలో హిందూ ఆధిపత్యం పెరుగుతోందని వందకు పైగా హక్కుల సంఘాల ఆందోళన. పలు కీలక తీర్మానాలకు ఆమోదం. ప్రజాస్వామ్యానికి పెను ముప్పని, భారత్కు ఇబ్బందేనని హెచ్చరిక న్యూఢిల్లీ.
యుఎస్ కాంగ్రెస్ భవనంలో హిందూ అమెరికన్ సదస్సు. నౌక ఢీకొని కుప్పకూలిన వంతెన అమెరికాలోని బాల్టిమోర్లో దుర్ఘటన ఇరవై మందికి పైగా గల్లంతు. తిహాడ్లో ఇంటి భోజనమే జైలులో కవితకు ప్రత్యేక వసతులు కుమారుడి పరీక్షలకు బెయిల్ అడిగిన కవిత ఏప్రిల్ ఒకటి వరకు ఈడీకి గడువిచ్చిన కోర్టు న్యూఢిల్లీ. బీజేపీతో కలవ లేనిదే అరెస్ట్ హరీష్ మెదక్. బీజేపీతో కలవ లేదనే అరెస్టు హరీష్ మెదక్. మానుకోటలో బంజారా వర్సెస్ ఆదివాసీ ఎంపీ టికెట్ను బంజారాలకే కేటాయించిన మూడు ప్రధాన పార్టీలు ఆదివాసీ సంఘాల ఆగ్రహం పోటీకి సమాయత్తం మహబూబాబాద్ స్థానంలో నాలుగు లక్షల ఆదివాసీ ఓట్లు ఇల్లెందు. సింగరేణిలో బీఆర్ఎస్కు షాక్. పార్టీతో ఇరవై ఒక్క ఏళ్ల అనుబంధాన్ని తెంచుకున్న టీబీజీకేఎస్ ఇకపై స్వతంత్ర సంఘంగా వ్యవహరించాలని నిర్ణయం. ఏప్రిల్లో నూతన కమిటీల ఏర్పాటు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు నష్టం వరంగల్. జనసేనకు పవన్ పది కోట్ల విరాళం ఈ డబ్బు తన స్వార్జితమని ప్రకటన. ఎన్నికల ప్రచారానికి వినియోగించనున్నట్టు వెల్లడి అమరావతి. టెట్ ఫీజు తగ్గించాలి ఏఐవైఎఫ్ హైదరాబాద్. కవిత జోక్యం ఉందా లేదా? ఢిల్లీ లిక్కర్ కేసుపై కేటీఆర్ స్పందించాలి. కవిత ఎందులో కడిగిన ముత్యంలా వస్తారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వ్యాఖ్యలు. కేటీఆర్ పనికి రానోడని విమర్శలు హైదరాబాద్. ట్రాక్టర్ ట్రాలీని ఢీకొన్న బైకు తల్లి కొడుకు మృతి. మృతుడి భార్య ఏడు నెలల గర్భిణి సూర్యాపేట జిల్లాలో ఘటన మూలుగు మునగాల. బిజినెస్ ఆసియా కుబేరుల అడ్డా ముంబై. రెండో స్థానానికి జారిన బీజింగ్. ప్రపంచ టాప్ టెన్ బిలియనీర్లలోని ఏకైక భారతీయుడు ముఖేష్ అంబానీ. భారతీయులలో రెండు వందల డెబ్బై ఒకటి మంది బిలియనీర్లు. హైదరాబాద్ నుంచి పదిహేడు మందికి చోటు. మురళి దివికి అగ్రస్థానం. హురున్ గ్లోబల్ రిచ్ లిస్ట్ విడుదల ముంబై. మార్కెట్ లాభాలకు బ్రేక్ ముంబై. అదానీ చేతికి గోపాల్పూర్ పోర్టు తొంభై ఐదు శాతం వాటా ఒక వెయ్యి మూడు వందల నలభై తొమ్మిది కోట్లకు కొనుగోలు న్యూఢిల్లీ. ప్రపంచంలో శక్తివంతమైన బీమా brand L I C brand finance insurance report విడుదల న్యూఢిల్లీ. స్టోరాబుల్ కొత్త కార్యాలయం ప్రారంభం హైదరాబాద్. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త నిబంధనలు I R D A I New Delhi. Sports Sunriser బోని చేసేనా? నేడు ముంబైతో హైదరాబాద్ ఢీ రాత్రి ఏడున్నర నుంచి జియో సినిమా హైదరాబాద్. చెన్నై అదిరెన్ వరుసగా రెండో గెలుపు గుజరాత్ చిత్తు. Shivam Dube half century Chennai.
ఎవరూ గుర్తు పట్టని చోట వీధుల్లో తిరుగుతూ వీధుల్లో తిరుగుతూ రెండు నెలలు కుటుంబంతో గడిపా బెంగళూరు. ఈసారి పెర్త్లో తొలి test Border Gavaskar trophy schedule Melbourne. శ్రీజకు career best rank New Delhi. అవును నేను నలుపే శివరామకృష్ణన్ న్యూఢిల్లీ. భారత్కు షాక్ ఒకటి రెండు తేడాతో అఫ్ఘన్ చేతిలో ఓటమి FIFA World Cup qualifiers Guwahati. క్వార్టర్స్లో బోపన్న జోడీ న్యూఢిల్లీ. వచ్చే నెల కేసీఆర్ జిల్లాల పర్యటన రైతుల సమస్యలపై క్షేత్రస్థాయి క్షేత్రస్థాయి పరిశీలన నల్గొండ జిల్లా ముషంపల్లి నుంచి షురూ. లోక్సభ ఎన్నికల ప్రచారంపై వ్యూహరచన ప్రజల సమస్యలు, ప్రభుత్వ వైఫల్యాలపై దృష్టి హైదరాబాద్. కేటీఆర్లో అహంకారం తగ్గలేదు. నోటికొచ్చినట్లు మాట్లాడితే నాలుక చీరేస్తా కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి హైదరాబాద్. కుర్చీ ఖాళీ చేయి నువ్వెవడివిరా మాగంటి రావుల శ్రీధర్ రెడ్డి మాటల యుద్ధం. వేదికపై బీఆర్ఎస్ నేతల పరస్పర దూషణలు. ఇరువురిని శాంతింపజేసిన తలసాని హైదరాబాద్ సిటీ. ఢిల్లీకి రేవంత్ రెండు వేల ఐదు వందల కోట్లు కప్పం. బిల్డర్లు, రియల్టర్లను బెదిరించి వసూలు చేసి పంపారు. ఇసుక దందా మిల్లర్లను బ్లాక్ మెయిల్ చేస్తున్న చేస్తున్నారు. పథకాలు ఇవ్వలేకనే ట్యాపింగ్ కథనాలు. జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్న సీఎం రేవంత్ బెదిరింపులకు భయపడేదే లేదు. మా వెంట్రుక కూడా పీకలేరు. ఎన్నికలయ్యాక బీజేపీలో చేరే తొలి వ్యక్తి ఆయనే. కిషన్ రెడ్డికి దమ్ముంటే లిక్కర్ స్కామ్పై కోర్టుకు చెప్పాలి కేటీఆర్ హైదరాబాద్. వ్యక్తిగత వ్యవహారాల్లో నిఘా ఆందోళనకరం. దీని వెనుకున్న వారిని శిక్షించాలి కూనంనేని హైదరాబాద్. బీఆర్ఎస్ అవినీతిపై చర్చకు సిద్ధమా జూపల్లి హైదరాబాద్. అసెంబ్లీకి దోస్తు పార్లమెంటుకు కుస్తీ. వామపక్షాలకు అందని స్నేహహస్తం. ఈ నెల ముప్పైన తేల్చు తేల్చేస్తామంటున్న సీపీఐ. రెండు స్థానాల్లో పోటీ చేస్తామని ప్రకటించిన సీపీఎం హైదరాబాద్. మంగళవారం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను మర్యాదపూర్వకంగా కలిసిన తెలంగాణ నూతన గవర్నర్ సిపి రాధాకృష్ణన్. శరణ్ ఎవరో తెలియదు. నాపై వ్యాఖ్యలు చేసిన ఫిర్యాదులు, ఆరోపణలు అవాస్తవం. ఎన్నారై విజయన్ను ఐదు కోట్లకు మోసగించాడు. నాపై చేసిన ఫిర్యాదులు, ఆరోపణలు అవాస్తవం. ఎన్నారై విజయన్ను ఐదు కోట్లకు మోసగించాడు. అతడిపై ఎన్నో చీటింగ్ కేసులు, పాస్పోర్ట్ సీజ్, ఫోన్ ట్యాపింగ్తోనూ నాకు సంబంధం లేదు. పార్టీ మారాలంటూ కొందరి ద్వారా నాపై ఒత్తిడి. ఎవరేం చేసినా బీఆర్ఎస్ను వీడను ఎర్రబెల్లి. ఎకరం లేకున్నా మూడు వందల ఎకరాలున్నట్లు చెప్పాడు. ప్రవాసులను మోసగించడమే శరణ్ పని. అతడే మాకు రెండు పాయింట్ యాభై కోట్లు ఇవ్వాలి విజయ్.
పంట నష్ట పరిహారానికి నలభై కోట్ల రూపాయలు. అకాల వర్షాలకు నలభై వేల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు లెక్క. ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాతే పరిహారం పంపిణీ. హైదరాబాద్. ఆ భూములు రాష్ట్రానికే చెందేలా హౌసింగ్ దిల్ భూములపై ప్రభుత్వం ప్రణాళిక. అందుబాటులో ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఒక్క ఎకరాల భూమి విభజన సమయంలో షెడ్యూల్ తొమ్మిదిలోకి. ఈ భూములు ఏ రూపంలో ప్రభుత్వ పరిధిలోకొచ్చాయి? నిజాంకు ముందు నాటివా, వారి వారసత్వంగా వచ్చాయా? సేకరణలో కొంత నిజాం కాలంలోనే, ఇంకొంత ఉమ్మడి రాష్ట్రంలో. క్షేత్రస్థాయిలో వివరాల సేకరణ, వివాదం తేల్చేయాలని యోచన. హైదరాబాద్. సిఐబి టీఐటీ నుంచి హౌసింగ్ బోర్డుగా. సీఎం రేవంత్ను కలిసిన అమరజ్యోతిస్ రూపశిల్పి. కళారంగ సమస్యలపై సీఎంకు వినతి పత్రం. హైదరాబాద్. బీజేపీ అండతో బీఆర్ఎస్ దోపిడీ. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మూలుగు. ఒక్క వెయ్యి ఏడు వందల పద్దెనిమిది కోట్ల రుణం తీసుకున్న రాష్ట్రం. హైదరాబాద్. తాగునీటి కోసం ఆందోళన చెందొద్దు సీఎస్. హైదరాబాద్. పాలమూరుకు కేంద్ర సాయం కోసం ప్రతిపాదనలివ్వండి రాహుల్ బొజ్జా. హైదరాబాద్. ఆర్టీసీ కార్మికులకు బాండ్ల బకాయిలు చెల్లింపు. ఆర్టీసీ కార్మికులు. ఎఫ్ సెట్ ఏపీలో తగ్గిన పరీక్ష కేంద్రాలు. హైదరాబాద్ సిటీ. ఉత్తుత్తి జీవోలు, డమ్మీ బటన్లు. ఎన్నికల ముందు ఉద్యోగాలు రెగ్యులైజేషన్ పేరుతో నాటకాలు. ఇంత విధ్వంసాన్ని నా జీవితంలో చూడలేదు చంద్రబాబు. రామకుప్పం. లాపై యువత ఆసక్తి శుభ పరిణామం. సామాజిక రుగ్మతలు రూపుమాపేందుకు న్యాయ విభాగం కృషి సీజేఐ చంద్రచూడ్. తిరుపతి. పంటల బీమా పథకానికి త్వరలో టెండర్లు. పదకొండు బీమా కంపెనీలకు కేంద్రం ఎం ప్యానల్. గ్రామమే యూనిట్గా బీమా అమలు. ప్రీమియం స్వీకరణకు జూలై ముప్పై ఒకటి తుది గడువు. హైదరాబాద్. కాంగ్రెస్లో చేరడం లేదు, బీఆర్ఎస్లోనే ఉంటా పోచారం. రాజకీయ వారసుడిగా తనయుడు భాస్కర్ రెడ్డి పేరు ప్రకటన. బాన్సువాడ. నేడో రేపో కాంగ్రెస్లోకి మదన్ రెడ్డి. కేసీఆర్ ఇలాకాలో బీఆర్ఎస్కు షాక్. సంగారెడ్డి కౌడిపల్లి. హైకోర్టు జడ్జిగా సుజయ్ పాల్ ప్రమాణ స్వీకారం. హైదరాబాద్. గుండె రంధ్రం పూడ్చలేని పేదరికం బాలుడిని బలికొంది. బడి ఆవరణలో గుండెపోటుతో మృతి. సిరిసిల్ల జిల్లాలో విషాదం. శస్త్రచికిత్స తప్పనిసరి అని తెలిసినా వైద్యం చేయించలేని దైన్యం. ఇల్లంతకుంట.
లోకో క్యాబ్ పోటీల్లో దక్షిణ మధ్య రైల్వేకు మొదటి బహుమతి హైదరాబాద్. సుప్రీంకోర్టుకు చేరిన ఐఎంజీ భూముల రద్దు హైదరాబాద్. యాదగిరీశుడి లెక్క హుండీ లెక్కింపు ముప్పై ఐదు రోజుల్లో రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రాబడి భువనగిరి అర్బన్. మహీంద్రా వర్సిటీకి ఐదేళ్లలో ఐదు వందల కోట్లు ఆనంద్ మహీంద్రా ప్రకటన న్యూఢిల్లీ. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను విడుదల చేయాలి హైదరాబాద్. ఎన్నాళ్లకెన్నాళ్లకు శివయ్యకు నిత్య జలాభిషేకం రామప్ప ఆలయంలో సోమసూత్రం పునరుద్ధరణ ములుగు. హైదరాబాద్లో ఈడీ సోదాలు. ఫేమా నిబంధనలు ఉల్లంఘించి వేల కోట్లు దేశం దాటించిన కేసుల్లో ఢిల్లీ, ముంబై, కురుక్షేత్ర, కోల్కతాల్లోనూ వాషింగ్ మెషిన్లో దాచిన రెండు పాయింట్ యాభై నాలుగు కోట్ల నగదు స్వాధీనం, కీలక పత్రాలు, డిజిటల్ పరికరాలు హైదరాబాద్. ఆడిస్తానంటూ తీసుకెళ్లి రెండేళ్ల బాలికపై అత్యాచారం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోరం. నీలోఫర్లో చిన్నారి పరిస్థితి విషమం, పోలీసుల అదుపులో నిందితుడు చౌటుప్పల్ రూరల్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.